నవిపేట్ మండలం యంచ గ్రామంలో గల బీజాక్షర క్షేత్రంలో అత్యంత వైభవముగా రుద్రాభిషేక సహిత మహారుద్రహోమం, అన్నదానం నిర్వహించిన వెదభారతి పీఠం, వివిధ గ్రామాల నుండి అధిక సంఖ్యలో తరలివచ్చి పాల్గొన్న భక్తులు, గ్రామస్తులు. కార్తీక మాసం చివరి సోమవారం రోజున నవిపేట్ మండలం యంచ గ్రామంలో గల బీజాక్షర క్షేత్రంలో వేదభారతి పీఠం వ్యవస్థాపకులు శ్రీ వేద విద్యానందగిరి స్వామి వారి ఆధ్వర్యంలో ఓం త్రయంభకం యజమాయివి అంటూ మృత్యుంజయ మంత్రం నలువైపులా ధ్వనించేలా, ఆకాశమే హద్దుగా వెదమంత్ర ధ్వనులతో, ఉత్తర వాహినగా ప్రవహిస్తున్న గోదావరి అమ్మ యొక్క మువ్వడి సవడిలతో, ఇంపైన అలల ధ్వనులతో పవిత్ర గోదావరి నదమ్మ జలాలను స్వామివారు వేకువజామున వారి శిష్యగణంతో కలశాలతో నది జలాలను తీసుకువచ్చి పంచామృతాలతో స్ఫటికలింగానికి రుద్రాభిషేకం, మహారుద్రహోమాన్ని వచ్చిన ప్రతి భక్తులతో నిర్వహించి అలంకరణ చేసిన తర్వాత అన్నదానం నిర్వహించారు. అనంతరం స్వామివారు మాట్లాడుతూ, ఒక దిక్కు సరస్వతీదేవి, మరో దిక్కు విఠలేశ్వర స్వామి, జగదాద్రిదేవిమాత, కేదారేశ్వర ఆలయాలను కలిగిన పవిత్ర పుణ్యక్షేత్రం అయిన యంచ గ్రామంలో ఇలాంటి యాగ క్రతువులు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ప్రతి ఒక్కరూ వేదం నేర్చుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉందని, వేదమే జగతికి మూలమని, ప్రతి ఒక్కరూ SVBP YouTube channel subscribe చేసుకుని ప్రతిరోజు వేదం ఖచ్చితంగా విని నేర్చుకోవాలని తన మనోభావాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమానికి శ్రీ ఓం స్వర్ణకమల లక్ష్మి అమ్మవారు, నిజామాబాద్, నిర్మల్ జిల్లాల అధికారులు, యంచ గ్రామం ప్రజలతో పాటు వివిధ గ్రామాల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఋషి కుమారులు పఠించిన వేద మంత్రాలు ఆధ్యాత్మికతతో పరవశించినట్టు తెలియజేశారు. ఈ సందర్భంగా వచ్చిన భక్తులు వారి వారి అభిప్రాయాలను తెలియజేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి శ్రీ వేదభారతి పీఠం తరపున పూర్తి ఆశీస్సులు అందించారు.
డైలీ అప్ అండ్ డౌన్ విధానం నుంచి భైంసాకి. సో రీసెంట్గా 3 డేస్ బ్యాక్ అనుకుంటా గురుగారు పరిచయం అయ్యారు.
అందరికీ జై శ్రీ వేదం.
మేము ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో హైదరాబాద్ నుంచి గోదావరి స్నానానికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తుంటాము. సో ఈ సంవత్సరము నా అదృష్టం ఏంటంటే స్వామివారు పరిచయం కావడం, ఇలాంటి హోమాలాంటి కార్యక్రమంలో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే మీ యంచ గ్రామస్తులు కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఇలాంటి ఆశ్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం, ఇలాంటి గురువులు మీకు దొరకడం అనేది నిజంగా మీరు చాలా అదృష్టవంతులమ్మా. సో ఇంకా మీరందరూ కూడా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొని ప్రతి సంవత్సరం కూడా స్వామివారి సేవలో తరించాలని కోరుకుంటున్నాను. నమస్కారం. Thank you.
ఉంది. స్వామీజీ గారి తపన, తాపత్రయము, తన కృషి చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. తను వేదంని పట్టుకొని వేదం అందరికీ వేదం అని ఒక కాన్సెప్ట్ ముందరికి వెళ్తూ ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు జరిగినా, ఎన్ని బాధలైనా తట్టుకుంటూ ముందరికి వెళ్తూనే ఉన్నారు. అది చూస్తుంటే మాకు ఎంతో సంతోషం కలుగుతుంటుంది.
మన యంచ గ్రామస్తుల యొక్క అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే స్వామి గారి గురించి మనం విన్నాము, తర్వాత ఈ మధ్య కాలంలోనే ఇక్కడే పరిచయం అయ్యాము. స్వామి గారు మన ఈ వేదాలను అందరూ విద్యార్థులు నేర్చుకోవాలన్న ఉద్దేశంతో అందరికీ కూడా ఈ వేదాలు పఠించాలా, ఈ వేదాలు అందరూ అనర్గళంగా పఠించాలన్న ఒక సదుద్దేశంతో అందరినీ కూడా విద్యార్థులందరినీ కూడా చైతన్యపరుస్తూ ఈ వేదాల్ని అవలీలగా వాళ్ళు చదివేటట్టుగా, పఠించేటట్టుగా నేర్పించడం అనేది నిజంగా కూడా ఈ దేశంలోనే ఇది అద్భుతమైనటువంటి విషయము.
అంటే ప్రపంచం లోపల ఉన్నటువంటి అన్ని వ్యక్తులు కావచ్చు, జీవరాశులు కావచ్చు, ప్రకృతి కావచ్చు, అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలా, అందరూ కూడా అష్టైశ్వర్యాలు ఆరోగ్యంతో ఉండాలని చెప్పేసి మనకు ఈ శ్లోకం లోపల చెప్పబడుతుంది. సో ఈ యొక్క సర్వత్రా సుఖినో ఏదైతే ఉందో మన స్వామీజీ కూడా చేసేది కూడా ఇప్పుడు అటువంటిది. ప్రపంచం లోపల ఉన్న మన దేశమే కాకుండా ప్రపంచం లోపల ఉన్న ప్రతి ఒక్క మానవుడు కూడా ఆరోగ్యంగా ఉండాలా, సంతోషంగా ఉండాలా అనేటువంటి యొక్క ఎటువంటి యొక్క నిరపేక్ష భావంతో ఇంత పెద్ద మహాకార్యం చేస్తున్నాడంటే ఆ గురువారికి నిజంగా నమస్కారం చేయాల్సిందే మనమందరం కూడా. ఇటువంటి ఏదైతే బీజాక్షర క్షేత్రం మా యంచ గ్రామంలో మీరు ఏదైతే స్థాపించిందో ఇది ఇలాగే స్థిరంగా ఉండాలని మా గ్రామం తరఫున, అదేవిధంగా మా గ్రామ యువకులకు కూడా ఇందులోపల అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఏదైనా విషయం ఉంటే కూడా మాకు కూడా తెలియజేయవచ్చు. జై శ్రీరామ్.
ఎవరున్నారు? మీరు చెప్పండి, తీసుకెళ్ళి నేను కూడా తీసుకెళ్ళి కూర్చుంది.
నమో వంచనే పరివంచనే స్థాయో విభ్యశ్చ వో నమో నమః తన్వానే తత్ప్రతిదధాని నమో నమో నమః స్వభ్యో జాగ్రద్భ్యశ్చ వో నమో నమస్తిష్టభ్యో ధావద్భ్యశ్చ వో.